ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మీరు ఒక్కసారి ఈ వీడియో మొత్తం కూడా పూర్తిగా చూడండి. ఎందుకంటే మనం ఇంతకు ముందుకు ఎపిసోడ్ల రూపంలో అంటే ఇక్కడ ముఖద్వారాలు ఎక్కడ ఉపద్వారాలు పెట్టుకుంటే ఏ ఇల్లు అవుతుంది, ఆ ఇంటిని ఏ విధంగా పిలుస్తారు, ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని చెప్పి మనం చెప్పుకోవడం జరిగింది. అయితే దాంట్లో భాగంగా మీకు లైవ్లో చూపిస్తాను చూడండి. దీనిని విపుల గృహము అంటారు. అంటే దక్షిణంలో ఒక ముఖ ద్వారము, పశ్చిమంలో ఒక ముఖ ద్వారము, ఉత్తరంలో ఒక ముఖ ద్వారము. దీనిని విపుల గృహము అంటారు. అంటే ఈ ఇంటి ఫలితం ఏ విధంగా ఉంటుందంటే ధన యశోవృద్ధి కలుగుతుంది అని చెప్పి శాస్త్రంలో చెప్పారు. మీరు ఇక్కడ చూడండి అవుటర్ ఎంత అద్భుతంగా ఉందో. మనం ఎన్నో వీడియోస్లో కూడా చెప్పుకున్నాము. ఒక ముఖ ద్వారానికి రెండు కిటికీలు అటు ఇటు ఉండడం వల్ల మన ఒంటికి ఏ విధంగా అయితే మనకు రెండు కన్నులు ఒక నోరు ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మీరు దీంట్లోని గమనిస్తే డోర్కు ఆపోజిట్లో డోర్ ఉండాలి, లేకపోతే విండో అయినా ఉండాలి అనేది శాస్త్రం. కాబట్టి మన పూర్వీకులు ఏ విధంగా పాటించారు, వాళ్ళు ఎంత సుఖ సంతోషాలతో ఉన్నారు అనేది మనం ఇక్కడ చూసుకోవాలి. కాబట్టి మీరు శాస్త్ర విషయాలు ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోండి, జాగ్రత్తగా ఇంటి నిర్మాణాలు చేయండి. మీరు ఎప్పుడైనా మన విజ్ఞాన్ వాస్తు యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్క వీడియో చూసిన వారైతే ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయండి. ప్రతి ఒక్క వీడియో కూడా మనం పెట్టడం జరుగుతుంది. లైవ్ ప్రూఫ్గా ఎవరైతే మన వాళ్ళు పాటించారో లైవ్ ప్రూఫ్గా మీకు ప్రతి ఒక్క అంశాన్ని కూడా చూపించడం జరుగుతుంది. జాగ్రత్తగా ప్రతి ఒక్క వీడియోను చూడండి.